నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ధృతి శారీ స్టూడియోకి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి Nagole Bandlaguda లో ఉంటుందండి. ప్లాట్ నెంబర్ వచ్చేసి 70, Vijaya గార్డెన్స్ దగ్గర ఉంటుంది. అండ్ వీళ్ళ షాప్లో స్పెషాలిటీ ఏంటంటేనండి, యాక్చువల్గా ఏంటంటే శారీస్ అన్నీ కూడా సూపర్గా ఉంటాయి. ఎక్కువ స్పెషల్గా చెప్పాలంటేనండి, మనకు శారీస్కి బ్లౌజెస్ ఒకటి పేరప్ చేసి ఇస్తూ ఉంటారండి. అంటే వర్క్ బ్లౌజెస్ అండి. మనకి ఎలాంటి బ్లౌజెస్ కావాలన్నా కూడా ఇదిగోండి, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇది వచ్చేసి మనకి శారీ అండి. పైతానీ బార్డర్ తోటి మనకి మునియా బార్డర్ తోటి శారీ వచ్చింది చూడండి. శారీ కూడా బాగుంది. ఈ శారీకి ఏంటంటే ఇదిగోండి ఇలాగ బ్లౌజ్ పేరప్ చేశారు చూడండి. మనకి బ్లౌజ్ వచ్చేసి హైనెక్ వచ్చింది. ఇది బ్యాక్ పార్ట్ అండి. హైనెక్ వచ్చేసి ఇది ఫ్రంట్. ఫ్రంట్ కూడా జనరల్గా ఏంటంటే మనము ఇటు సైడ్ వర్క్ చేయించకుండా ఇటు సైడ్ మాత్రమే చేయిస్తాము. బట్ ఇదేంటంటే బోత్ సైడ్స్ ఉంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వర్క్ వచ్చింది చూడండి. ఇట్లా ఏంటంటే మనం వీళ్ళ దగ్గర ఎలాంటి శారీ తీసుకున్నా కూడా మనకి ఇలాగ బ్లౌజెస్ వర్క్ చేయించి పేరప్ చేసి పంపిస్తూ ఉంటారండి. అండ్ ఇవే కాకుండా మామూలుగా కూడా ఇది వచ్చేసి ఒక టైప్ ఆఫ్ ఇది. అండ్ ఇదిగోండి, ఇవి వచ్చేసి థ్రెడ్తో అండి, కచ్ వర్క్స్ అలా ఉంటాయి కదా, ఇలా కూడా చేయిస్తూ ఉంటారండి. అండ్ ఇదిగోండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. మనం అన్నీ కూడా వీడియోలో డీటెయిల్డ్గా చూద్దాము. ఈరోజు అయితే మనం చేసే వీడియో వచ్చేసి కంప్లీట్గా బ్లౌజెస్ వర్క్స్ గురించి, బ్లౌజెస్ గురించి చూద్దామండి. వీళ్ళ దగ్గర ఇంకోటి ఏంటంటే వర్క్ చేయడమే కాకుండా వర్క్ చేసి అండ్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ కూడా ఉంటుందండి. స్టిచ్చింగ్ కూడా చేయిస్తుంటారు. అండ్ ఇవాళ రేపు వచ్చేసి ఈ హైనెక్ అనేది చాలా ఫ్యాషన్ అయిందండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడే కాకుండా బయట నుంచి కూడా చాలా ఆర్డర్స్ వస్తున్నాయండి వీళ్ళకి. బట్ ఏంటంటే ఇంకా కూడా లోకల్గా ఉన్న వాళ్ళు షాప్ని విజిట్ చేస్తే వాళ్ళకి మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ వస్తుందండి. అండ్ బ్లౌజెస్ కానీ శారీస్ కానీ, వీళ్ళ దగ్గర బ్లౌజెస్ అనే కాదండి, శారీస్ కూడా ఉంటాయి. అది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ప్రెజెంట్ అయితే ఈరోజు వీడియోలో మనం బ్లౌజెస్ గురించి చేద్దాము. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఏంటంటే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే బ్లౌజెస్ వర్క్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ ఉన్నాయి. మనం ఏంటంటే ఎక్కడ వర్క్స్ బాగుంటాయి, ఎక్కడ చేయించుకుందాము అనేది ఒక ఆలోచన వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేస్తే మీరు శారీ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజెస్ కూడా వాళ్ళే డిజైన్ చేసి స్టిచ్చింగ్ కూడా చేసిస్తూ ఉంటారండి. సో ఫస్ట్ ఏంటంటే ఈరోజు బ్లౌజెస్ కూడా చూద్దాము. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే మనము బ్లౌజెస్ చూద్దాం అనుకున్నాం కదండి. కొన్ని బ్లౌజెస్ అయితే వీళ్ళు వర్క్ చేయించి పెట్టారండి, అవి చూద్దాము. ఇదిగోండి, ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ వచ్చింది చూడండి. అండ్ బ్యాక్ వచ్చేసి ఇదిగోండి ఇట్లా ఓపెన్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి రిబ్బన్ ఇచ్చారు. అండ్ వర్క్ చూడండి, బ్యాక్ వచ్చేసి ఇలా వచ్చింది, ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చింది. చాలా డిజైనర్ వేర్ అండి. ఇవన్నీ కూడా మనం చాలా ఇష్టపడుతూ ఉంటాము, పిల్లలైతే ఇంకా ఇష్టపడుతుంటారు. అండ్ చాలా బాగున్నాయి ఇవన్నీ. ఏంటంటే మనకి కాస్ట్లీ శారీస్ మీదకి చాలా బాగుంటాయండి. చాలా ఏంటంటే లుక్ చాలా మోడర్న్గా ఉంటుంది, చాలా బాగుంది చూడండి. అండ్ ఇవన్నీ కూడా ప్రైజెస్ ఎంత అని ఫస్ట్ క్వశ్చన్ వచ్చేది ప్రైజెస్ అండి. ప్రైసెస్ అనేది మనము ఒక బ్లౌజ్కి ఒకలాగా ఉండదండి, అందుకని ప్రైసెస్ మెన్షన్ చేయలేం ప్రతి బ్లౌజ్కి. బట్ ఏంటంటే 2000 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి వర్క్ని బట్టి ప్రైస్ ఉంటుందండి. ప్రతి బ్లౌజ్కి కూడా వేరియేషన్ ఉంటుంది. ఈ బ్లౌజ్కి ఇంత అని అయితే చెప్పలేము. వీళ్ళు ఏంటంటే స్పెషల్గా శారీస్ తీసుకొని వీళ్ళ దగ్గరనే వర్క్ చేయించుకొని స్టిచ్చింగ్ కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది చూడండి. ఇది కూడా వచ్చేసి హై నెక్ అండి. ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. అంటే నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే స్టిచ్చింగ్ అనేది చాలా బాగుందండి. ఈ నెక్ చూస్తే మీకు తెలిసిపోతుంది ఎంత నీట్గా వచ్చింది చూడండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ ఇప్పుడు ఎల్బో హ్యాండ్స్ అనేది చాలా ఫ్యాషన్ అండి. వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. అండ్ ఈ వైట్కి ఈ రెడ్కి ఈ వైట్ కలర్ వర్క్ వచ్చేసరికి బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి హాఫ్ వైట్ అండి, చాలా బాగుంది చూడండి బ్లౌజు. యాక్చువల్గా ఏంటంటే శారీలో మనకి ఈ పింక్ కలర్ వచ్చింది కదా, దీనికి వచ్చేసి మనకి పింక్ని తీసుకొని ఇలా చేశారు చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పీకాక్స్ వచ్చినాయి. అండ్ ఇక్కడ మామిడి పండు డిజైన్ వచ్చింది. అండ్ దీన్ని బట్టి మనకి ఇలాగ బ్లౌజ్ డిజైన్ చేస్తూ ఉంటారు చూడండి. మనకి ఏంటంటే ఈ హ్యాండ్లో వచ్చేసి మనకి పింక్ అండ్ గ్రీన్ వచ్చింది కాబట్టి ఇదే పింక్ అండ్ గ్రీన్ తీసుకొని ఇక్కడ చేశారు చూడండి. అండ్ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ స్టిచ్చింగ్ చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగో ఇది బ్యాక్ పార్ట్, చాలా బాగుందండి. ఈ పీకాక్ డిజైన్ వచ్చేసరికి బ్లౌజ్కి చాలా లుక్ వచ్చింది. మేడం ఇవన్నీ కూడా మీరు మామూలుగా శారీస్ మీదకే చేశారు కదండి?
ఇవన్నీ శారీస్.
Okay okay. And ఇది వచ్చేసి మంచి మెజంతా పింక్ అండి. ఇదిగోండి మనకు వచ్చేసి ఇవి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. ఇది వచ్చేసి ఫ్రంట్, మనం ఇప్పటిదాకా హై నెక్స్ చూసాం కదండి, ఇది బ్యాక్ డీప్ నెక్. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. మంచి డీప్ నెక్ ఇచ్చారు, చాలా బాగుందండి ఇది కూడా. అంటే మన అందరూ హై నెక్స్ యూస్ చేయరు కదండి, కొంతమంది ఇలాగా బ్యాక్ డీప్ కూడా వాడుతూ ఉంటారు కదా. ఇదొకటి. ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి సిల్వర్ డిజైన్లో వచ్చింది చూడండి.
మంచి ఆనియన్ పీల్ కలరు. ఇదిగోండి బ్యాక్ పార్ట్, బ్యాక్ అంతా కూడా మంచి డిజైన్ వచ్చింది అండ్ బ్యాక్ డీప్ వచ్చింది. మనకు వచ్చేసి థ్రెడ్స్ పెట్టేసి వర్క్ చేయించారు, స్టిచ్చింగ్ చేయించారు, అన్నీ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఆల్ ఓవర్ అండి. ఆల్ ఓవర్ కూడానండి. ఇది చూడండి, ఇది కూడా నెక్ డిజైన్ బాగా వచ్చింది చూడండి. అండ్ ఆల్ ఓవర్ కూడా వర్క్ వచ్చింది బ్లౌజ్కి. ఇవన్నీ కూడా వర్క్ చేయించిన బ్లౌజులు అండి. వీళ్ళ దగ్గర ఏంటంటే వీళ్ళే వర్క్ చేయిస్తూ ఉంటారు అండ్ స్టిచ్చింగ్ కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇది ఒక మోడల్. ఇవేంటంటేనండి త్రూ ఆన్లైన్ కూడా చేయించుకోవచ్చండి. అంటే మనకి అవైలబిలిటీ లేని వాళ్ళు, Hyderabad సరౌండింగ్స్లో లేని వాళ్ళు ఎవరైనా అయితే త్రూ ఆన్లైన్ కూడా మీరు ఆర్డర్స్ చేయించుకోవచ్చు. అంటే మెజర్మెంట్స్ మీరు కనుక పంపిస్తే ఆన్లైన్లో మెసేజ్, అదే త్రూ వాట్సాప్ మీరు మెజర్మెంట్స్ పంపిస్తే వీళ్ళు చేసి పంపిస్తూ ఉంటారండి. డిజైన్స్ మీ దగ్గర ఉన్నా సరే, లేదు వాళ్ళ దగ్గరికి మీరు కాంటాక్ట్ అవుతే వాళ్ళు డిజైన్స్ పంపిస్తారు, అందులో మీరు సెలెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ రేపు అబ్రాడ్ ఉన్న వాళ్ళు బాగా ఇష్టపడుతున్నారండి ఇలాంటివన్నీ. ఎందుకంటే ఇక్కడ స్టిచ్చింగ్ బాగుంటుంది, వర్క్స్ బాగుంటాయి అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళకు కూడా ఇది ఒక మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండి. అండ్ ఇది వచ్చేసి నావీ బ్లూ అండి. ఈ వర్క్ చూడండి ఎంత బాగా వచ్చిందో మనకి. ఇదిగోండి ఇలాగ వి షేప్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే ఒక 1 2 3 4 5 లైన్స్ వచ్చినాయండి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇదిగోండి మనకేంటంటే ఈ నావీ బ్లూకి ఇలాగ గోల్డ్ కలర్ జరీ వచ్చింది కాబట్టి మనకి ఇదే కలర్లో తీసుకున్నారండి వర్క్ మొత్తం కూడా. ఇది కూడా హై నెక్ వచ్చింది చూడండి. ఈ వర్క్ మ్యాక్సిమం హై నెక్ ఎందుకు పెట్టుకుంటారు అంటే, మనం డీప్ నెక్ పెట్టుకుంటే వర్క్ అనేది సరిగ్గా కనిపించదండి. హై నెక్ పెట్టుకుంటే మనకి శారీ హైలైట్ అవుతుంది అండ్ వచ్చేసి వర్క్ కూడా అండి ఫుల్ కవర్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి ఆనియన్ పీల్ కలరు, దీనికి వచ్చేసి మంచి జర్దోసి వర్క్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇదిగోండి చాలా బాగుంది చూడండి. ఇది కూడా వర్క్ ఆరెంజ్ మీద వచ్చేసి మల్టీ కలర్స్లో మనకి డిజైన్ వచ్చింది చూడండి. మనకి half white, green, magenta pink, light pink, blue colour, navy blue colour, అన్ని కలర్స్ కవర్ అయినాయి చూడండి. అండ్ డిజైన్ కూడా చూడండి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి బాతులు వచ్చినాయి, ఇక్కడ వచ్చేసి మనకి కుందేళ్ళు వచ్చినాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి చూడండి. ఇదిగోండి చాలా బాగా వచ్చింది చూడండి.
అండ్ ఇదే కాకుండా మనకి నెక్కి వచ్చేసి ఇట్లాగా మిర్రర్ వర్క్ కూడా వచ్చింది చూడండి. చిన్న మిర్రర్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది ఇది కూడా. వీటి ప్రైసెస్ అని అడుగుతారు. ప్రైసెస్ కొంచెం ఏంటంటే ఒకదానికి ఒకదానికి వేరియేషన్ ఉంటుంది కాబట్టి ప్రైసెస్ అయితే ప్రతి బ్లౌజ్ది అయితే మెన్షన్ చేయడం ఇబ్బందిగా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి navy blue, sorry blue colour అండి. మంచి బ్లూ కలర్, సిల్వర్ కలర్లో అయితే వర్క్ వచ్చింది. బ్యాక్ డీప్ నెక్, మంచి నెక్, హై నెక్కే కానీ కొంచెం డీప్ పెట్టారు. ఇది వచ్చేసి బోట్ నెక్. ఇది వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ వర్క్ ఉంది చూడండి. ఫ్రంట్ బాగా ఇచ్చారు చూడండి, సారీ ఇదిగోండి. ఇది కూడా లైన్స్ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది బ్లౌజు. చాలా ఏంటంటే చాలా హెవీ లుక్ ఉన్నాయండి, కట్టుకుంటే కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తాయి ఇవి. ఈ బ్లౌజెస్ కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. హ్యాండ్స్కి కూడా వచ్చేసి ఫుల్ వర్క్ వచ్చింది చూడండి. ఇక్కడ వచ్చేసి చిన్న డిజైన్ ఇచ్చారు, flower design, flower bunch design ఇచ్చారు. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. రెడ్కి వచ్చేసి మనకి ఇదిగోండి హెవీ వర్క్ ఇచ్చారు, చాలా హెవీగా ఉందండి ఇది వర్క్. ఇదిగోండి ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చింది. అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే మనకి శారీస్కి పేరప్ చేస్తూ ఉంటారండి వీళ్ళు. బ్లౌజ్ ఎలా డిజైన్ చేసుకుంటే బాగుంటుంది ఏంటి అనేది కూడా మీకు సజెషన్స్ కూడా ఇస్తూ ఉంటారు. మనకి పెళ్ళిళ్ళకి ఇప్పుడు ఫంక్షన్స్కి ఏమన్నా కావాలంటే శుభ్రంగా మనం ఊరికి అటు ఇటు వెతుక్కునే బదులు వీళ్ళ దగ్గరికి వచ్చేస్తే ఇదిగోండి ఎంత బాగుంది చూడండి. ఇది అసలు నెక్ డిజైన్ కానీ వర్క్ కానీ సింపుల్గా ఉంది, నీట్గా ఉంది, చాలా గ్రాండ్గా ఉంది. ఇదిగోండి ఈ పర్పుల్ కలర్కి ఈ డిజైన్ వల్ల చాలా లుక్ వచ్చింది చూడండి. అండ్ హ్యాండ్కి అయితే చూడండి మంచి డిజైన్ వచ్చింది చూడండి. ఇదిగోండి ముడికుట్టు అంటారు కదండి అది ఇది. అండ్ ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి, డీప్ నెక్ వచ్చింది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఇదిగోండి ఇలా ఇచ్చారు డిజైన్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి వన్ సైడ్ ఇచ్చారు. అంటే ఈ వన్ సైడ్ కొన్నిటికి వన్ సైడ్ వచ్చింది, కొన్నిటికి టూ సైడ్స్ వచ్చింది అని అనుకుంటాం కదా. ఇదేంటంటే ఎవరి రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళకి చేస్తూ ఉంటారండి. కొంతమంది మాకు వన్ సైడ్ చాలు, టూ సైడ్స్ వద్దు అన్న వాళ్ళకి అలా వన్ సైడ్ చేస్తూ ఉంటారు. అండ్ ఇది వచ్చేసి డీప్ నెక్ వచ్చింది, మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూడండి, మంచి కనకాంబరం కలర్ అండి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇదిగోండి ఇలాంటి వర్క్ వచ్చింది.
అండ్ ఇది వచ్చేసి పట్టు శారీ బ్లౌజ్ అండి, పర్పుల్ కలర్ బ్లౌజు. ఇదిగోండి, నెక్ చుట్టూ డిజైన్ ఇచ్చారు. హ్యాండ్స్కి ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ దాకా మనకి జరీ వచ్చేసింది కాబట్టి ఇక్కడ వరకు ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చారు. ఏంటంటే సింపుల్గా నీట్గా ఉంటుందండి బ్లౌజు. ఇది బ్లాక్ అండి, సింపుల్ వర్క్, చాలా సింపుల్గా ఉంది వర్క్, నీట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ అండి, చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇదిగోండి blouse stitching కూడా, నెక్ కూడా మంచి నెక్ అండి, చాలా బాగుంది చూడండి. అండ్ ఇది వచ్చేసి మంచి ఎల్లోకి సిల్వర్ కలర్లో అయితే వర్క్ చేశారు. మొత్తం కూడా చమ్కీతో, అంటే హెవీగా ఉందండి డిజైన్. ఏంటంటే దీనికి కొంచెం లైట్ కలర్ శారీ కట్టుకుంటే అసలు భలే ఉంటుంది. నైట్ పార్టీస్కి అయితే ఇంకా చెప్పొద్దండి, అంత బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది లుక్. ఇదిగోండి, ఇది కూడా ఒక హై నెక్, మంచి కలరు, సింపుల్ వర్క్. ఏంటంటే బ్లౌజ్ అంతా కూడా మనకు చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చినాయి. అండ్ హ్యాండ్కి వచ్చేసరికి ఇదిగోండి ఒకటి హ్యాండ్ వర్క్ మాత్రం మంచి డిజైన్ ఇచ్చారు. ఇది కూడా చాలా నీట్గా ఉంటుందండి, నీట్గా డిగ్నిఫైడ్గా ఉంటుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది ఒకటి బ్లూ కలర్ అండి, ఇది కూడా పట్టు శారీ మీద బ్లౌజు. ఇదిగోండి blouse high neck, all over కూడా వర్క్ వచ్చింది చూడండి, చిన్న బుటీస్ బుటీస్ వచ్చింది వర్క్. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇదిగోండి ఇలా సింపుల్గా మనకి బ్లౌజ్లో ఎట్లాంటి బుటీస్ వచ్చినాయో ఇక్కడ వచ్చేసి మనకి ఈ ఫ్లవర్స్ వచ్చినాయి కదండి, ఈ ఫ్లవర్స్లో జస్ట్ చిన్నగా వర్క్ పెట్టి కుట్టేశారు చూడండి. ఇదిగోండి, ఇది జస్ట్ బ్యాక్ బార్డర్ పార్ట్కి మాత్రం చిన్న వర్క్ వేశారు చూడండి, చిన్న వర్క్. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి హెవీగా వేశారు. హ్యాండ్స్కి వచ్చేసి మనకి నెమలి డిజైన్ వచ్చింది చూడండి, చాలా నీట్గా ఉందండి బ్లౌజ్ అయితే. అండ్ కలర్ కాంబినేషన్స్ అండి, మెయిన్ కలర్ కాంబినేషన్స్ చెప్పుకోవాలి. మనకి శారీలో ఎట్లాంటివి వస్తాయో దాన్ని బట్టి మనకి వర్క్ కలర్ కాంబినేషన్స్ పెట్టి చేస్తూ ఉంటారు. అండ్ ఇది వచ్చేసి గ్రే కలర్ అండి, మంచి గ్రే కలర్ బ్లౌజు. మనకి హ్యాండ్స్కి వచ్చేసి రెడ్ కలర్ వచ్చింది కదా, వెల్వెట్లో వచ్చింది. దీన్ని మనకి శారీని బట్టి వర్క్ చేశారు, చిన్న చిన్న బుటీస్ పెట్టారు చూడండి. బ్లౌజ్ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి మనకి ముత్యాలతోటి వర్క్ చేశారండి, పర్ల్స్ వర్క్ చేశారు. ఇక్కడ వచ్చేసి చిన్న డిజైన్ వేశారు చూడండి.
చాలా నీట్గా ఉంది. అండ్ విత్ హైనెక్ అండి. ఇదిగోండి, ఇది కూడా బ్లౌజ్, హైనెక్ బ్లౌజ్. ఇది చూడండి, సింపుల్ సింపుల్ అండ్ నీట్గా ఉందండి. ఎంత క్లాసీ లుక్ ఉందో చూడండి బ్లౌజు. అంటే గాడిగా లేకుండా అలా లేకుండా, అంటే ఇలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. మనకేంటంటే ఇది చాలా సింపుల్గా ఉండే వాళ్ళకి, సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ చూడండి. ఇది వచ్చేసి మనకి బ్లాక్లో వచ్చిందండి, పీకాక్స్ వచ్చినాయి బ్లౌజ్ అంతా కూడా. ఇది ఫ్రంట్ వచ్చేసి బ్రాడ్ నెక్ వచ్చింది చూడండి, ఇలా బ్రాడ్ నెక్ వచ్చింది. ఇదిగోండి, చిన్న చిన్న పీకాక్ వర్క్స్, పీకాక్స్ వచ్చినాయి చూడండి మనకి. ఆల్ ఓవర్ బ్లౌజ్ కూడా చిన్న పీకాక్స్ వచ్చినాయి. అండ్ ఇది వచ్చేసి వెనకాల డీప్ నెక్ వచ్చింది చూడండి. Deep neck with simple and neat work. మనకి బ్లౌజ్ కట్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. అంటే ఇదంతా స్టిచ్చింగ్లోనే వస్తుందండి. మనము వర్క్ చేయడం గొప్ప కాదు, కానీ వర్క్ చేసినాక స్టిచ్ చేస్తారు చూడండి, ఆ స్టిచ్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. వీళ్ళ దగ్గర ఏంటంటే ఆ స్టిచ్చింగ్ కూడా వాళ్ళే వర్క్ చేసి వాళ్ళే స్టిచ్ చేస్తారు కాబట్టి బ్లౌజ్ అయితే చాలా నీట్గా వస్తుందండి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇదిగోండి, Hyderabad సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే మీరు తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే మీకు ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయండి. మీరు శారీస్ పర్చేస్ చేసుకోవచ్చు, బ్లౌజెస్ డిజైన్ చేయించుకోవచ్చు, స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, అన్నీ కూడా వీళ్ళ దగ్గరే ఉంటాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి జస్ట్ వర్క్ చేసి, అవన్నీ స్టిచ్చింగ్ చూసాం కదా మనము, ఇది జస్ట్ వర్క్ చేశారండి. ఇవి వచ్చేసి హ్యాండ్స్, ఇది వచ్చేసి బ్లౌజు. ఇదిగోండి, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఇలాగ జస్ట్ వర్క్ చేశారండి, ఇంకా స్టిచ్చింగ్ అవ్వలేదు ఇవి. మీకు అందరికీ ఒక ఐడియా వస్తుందని చెప్పేసి చూపిస్తున్నాము. ఇదేంటంటే ఇదిగోండి, మైసూర్ సిల్క్ అలా ఉంటాయి కదండి, ఆ బ్లౌజులకి చిన్న వర్క్ అండి. మనకి జస్ట్ చమ్కీతోటి వర్క్ ఉంటుంది. ఇది హ్యాండ్స్, ఇది కూడా హ్యాండ్స్ జస్ట్ ఇదిగోండి ఇలాగ. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్.
అండ్ ఇది వచ్చేసి రెడ్ అండి, మంచి రెడ్, టమాటో రెడ్ అంటాం కదా, ఆ రెడ్ కలర్కి వేసిన వర్క్. ఇదిగోండి, ఇది హ్యాండ్ పర్పస్. ఈ రెడ్కి ఈ కలర్ కాంబినేషన్స్ అనేవి బాగా సెట్ అయినాయి అండి. అండ్ ఆల్ ఓవర్ బ్లౌజ్ కూడా ఇదిగోండి మీకు చూపిస్తాను చూడండి. ఇది బ్యాక్ పార్ట్ వస్తుందండి, ఇదంతా బ్యాక్. ఇది మనకి హ్యాండ్స్కి వస్తుంది. ఇది ఇంకొక బ్లౌజ్ అండి, ఇదిగోండి. ఇది వచ్చేసి ఈ రెండు హ్యాండ్స్ వస్తాయి. ఇదంతా ఆల్రెడీ ఉంది కదా, దీంట్లో మధ్యలో చిన్న చిన్న పీకాక్స్ వేశారు చూడండి. మనకి ఏంటంటే శారీలో వచ్చినాయి కాబట్టి ఇది కూడా పీకాక్స్ వేశారు. అండ్ ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్. ఇదిగోండి, ఇది బ్యాక్, ఇక్కడ కట్ వస్తుంది, యూనెక్ వస్తుంది, ఇదంతా వర్క్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అండి, ఫ్రంట్ ఇలా కట్ వస్తుంది, ఇది ఫ్రంట్ పార్ట్. అండ్ ఇవే కాకుండా వీళ్ళ దగ్గర ఏంటంటే శారీస్కి ఆల్రెడీ పేరప్ చేసినవి కొన్ని శారీస్ ఉన్నాయండి, అవి చూద్దాము. మనం వర్క్ చేయించి వీళ్ళు రెడీగా ఉంచారు, అంటే ఇంకా కస్టమర్స్ తీసుకెళ్ళలేదు, అలాంటివి కొన్ని శారీస్ ఉన్నాయి మన దగ్గర, అవి చూద్దాము. ఇదిగోండి, ఇది వచ్చేసి స్టార్టింగ్లో చూపించాను కదా మీకు, పైతానీ బార్డర్లో వచ్చింది కదా శారీ. ఇదిగోండి, మునియా బార్డర్లో అయితే శారీ వచ్చింది. అండ్ శారీ అంతా లైట్ పింక్ కలర్ వచ్చింది, చిన్న చిన్న డిజైన్స్లో. ఇదిగోండి, దానికి ఇలా పేరప్ చేశారు చూడండి. అంటే వర్క్ చేయించి స్టిచ్చింగ్ కూడా చేయించారండి, హైనెక్ పెట్టించుకున్నారు. మనకి శారీలో ఏమీ వర్క్ ఎక్కువ లేదు కాబట్టి మనకి ఇది వేస్తే చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటుందండి శారీ. చూడండి ఎంత బాగుందో, చాలా గ్రాండ్ లుకింగ్ ఉందండి. ఇది ఇంకొకటి అండి, ఇది కూడా చాలా గ్రాండ్ లుకింగ్ ఉందండి శారీ. ఇదిగోండి, దీనికి వచ్చేసి ఇలా ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి, ఈ రెండు వచ్చేసి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇలా చూస్తే తెలుస్తుంది కదండి మనకి ఎంత బాగుంది, దీనికి పేరప్ చేసిన వర్క్ కానీ అది కానీ ఎంత నీట్గా ఎంత బాగుందో చూడండి.
ఇవన్నీ కూడా ప్రైసెస్ మనము చెప్పలేమండి, ఎందుకంటే మనకి వర్క్ని బట్టి ప్రైసెస్ ఉంటాయి, వర్క్ని స్టిచ్చింగ్ అన్నీ కలిపి ప్రైసెస్ ఉంటాయి. కాబట్టి మనం క్లియర్గా అయితే ఈ బ్లౌజ్ కింద ఈ శారీ కింద అని అయితే మనం మెన్షన్ చేయలేమండి. సో మీరు షాప్ని విజిట్ చేస్తే దగ్గరలో ఉన్న వాళ్ళైతే, Hyderabad సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. లేదు మీరు ఆన్లైన్లో త్రూ ఆన్లైన్ మీరు ప్రొసీడ్ అవుతామంటే ప్రొసీడ్ అవ్వండి, మీకు వాళ్ళు క్లియర్గా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఇదొక బ్లౌజ్ అండి, ఇదొక శారీ అండి, మంచి గోల్డెన్ కలర్లో వచ్చింది. అంతా కూడా మనకు ఒక లైన్ సిల్వర్ వచ్చింది, ఒక లైన్ గోల్డెన్ వచ్చింది. అండ్ మనకి బార్డర్ కూడా గోల్డెన్ కలర్లో వచ్చింది. దీనికి మంచి మెరూన్ కలర్ తీసుకున్నారు చూడండి. ఇదిగోండి, ఇది హ్యాండ్, రెండు హ్యాండ్స్ కూడా ఇదిగో ఇటు సైడ్ ఒకటి ఉంది, ఇటు పక్కన ఒకటి ఉంది, టూ హ్యాండ్స్. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అండి. మీరు ఇలా చూస్తే అర్థమవుతుంది మీకు. ఇదిగోండి ఇలా కట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇది బ్యాక్ డిజైన్. అంటే మీకు ఐడియా కోసము చెప్తానండి. మనం ఇంతకుముందు ఒక శారీ చూసాం కదా, ఇది ఆ శారీ. ఆల్మోస్ట్ ఇదేంటంటే నిలువు గీతలు వచ్చింది, ఇది కొంచెం క్రాస్ లైన్స్ వచ్చినాయి అండి. అంటే మనకి శారీలో మీకు అర్థమై ఉంటే ఇదిగోండి ఒక లైన్ సిల్వర్ వచ్చింది, ఒక లైన్ గోల్డెన్ వచ్చింది కదా. అలాగే వీళ్ళు కూడా ఇలాగే సేమ్ క్రాస్ లైన్స్లో పెట్టేసి ఒక లైన్ సిల్వర్ చేయించారు, ఒక లైన్ గోల్డెన్ చేయించారు. అలాగా ఆల్ ఓవర్ బ్లౌజ్ కూడా వస్తుందండి. హ్యాండ్స్కి కానీ నెక్కి కానీ సేమ్ డిజైన్ వస్తుంది. అంటే మనకి శారీని బట్టి వీళ్ళు డిజైన్ చేస్తూ ఉంటారండి. అంటే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, వాళ్ళు ఒక ఐడియా ఇస్తారు మనకి. మనకు అది కాదు, ఇది ఇలా కాదు, ఇలా కావాలి అని చెప్తే కూడా వాళ్ళు చేసిస్తూ ఉంటారు. ఇది ఇంకొక శారీ అండి, మంచి పర్పుల్ కలర్, లైట్ పర్పుల్ కలర్కి మనకి సీ గ్రీన్ అనుకోండి, సీ గ్రీన్ కలర్లో ఇదిగోండి ఇది శారీ, ఇది బ్లౌజ్. ఇదేంటంటే మనకి శారీలో బుటీ వచ్చింది కదండి, మంచిగా లైట్ కాపర్ గోల్డెన్ మిక్సింగ్లో వచ్చింది యాంటిక్ లాగా. ఈ సేమ్ ఇదే బ్లౌజ్ మనకి బుటీ ఇలాగ బ్లౌజ్లో వేశారు చూడండి. ఇవి రెండు హ్యాండ్స్ అండి, చిన్న ఇదిగోండి ఫ్లవర్ బంచ్ లాగా ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడ చిన్న క్రాస్ లైన్స్లో డిజైన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి బుటీస్ ఇచ్చారు. ఇది ఫ్రంట్ పార్ట్ అండి, హాఫ్లో వస్తుంది. ఫ్రంట్ హాఫ్లో అయితే ఈ డిజైన్ వస్తుంది.
ఇది బ్యాక్ పార్ట్. ఏంటంటే ఇలాంటి వాటికండి మనం ఏదైనా వర్క్ చేయించుకున్నా ఏమన్నా చేయించుకున్నా ఇలాగా హై నెక్ పెట్టించుకుంటే మనకేంటంటే వర్క్ అనేది ఎక్కువ కనిపిస్తుందండి. మనం బ్రాడ్ పెట్టించుకున్నాం అనుకోండి వర్క్ హైలైట్ అవ్వదు. అందుకని చెప్పి మోస్ట్లీ అందరూ కూడా ఇలాగా హై నెక్ పెట్టించుకుంటూ ఉంటారు. చూడండి ఎంత బాగుందో ఇది కూడా వర్క్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇలాగా వర్క్ చెప్పడం అనేది రావాలండి. అంటే శారీలో ఎట్లాంటి డిజైన్ ఉందో అలాంటి డిజైన్లో చేయడం అనేది మనకి వాళ్ళు సజెస్ట్ చేస్తూ ఉంటారు. లేదు మనకి ఇలా కాదు ఇంకేమన్నా డిఫరెంట్గా కావాలి అంటే కూడా మనం సజెస్ట్ చేస్తే కూడా వాళ్ళు చేసిస్తూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటేనండి, వర్క్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. వర్క్ చేసిన తర్వాత క్లాత్ కొంచెము అటు ఇటు అవుతూ ఉంటుంది. అలా కాకుండా వీళ్ళు ఏంటంటే వాళ్ళే చేయిస్తూ ఉంటారు కాబట్టి జాగ్రత్తగా స్టిచ్చింగ్ కూడా చేయిస్తూ ఉంటారు. అండ్ నెక్స్ట్ లాస్ట్ శారీ అండి. ఈ శారీ చూసారా అండి మీరు? ఇప్పుడైతే ఈ శారీస్ దొరకవండి, చాలా బాగున్నాయి శారీస్. ఇది 20 years back sari అండి. పెళ్ళప్పుడు చాలా శారీస్ కొనుక్కుంటాం కదా, అందులో ఒక శారీ అంట. అసలు ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదు చూడండి. ఇప్పుడైతే అసలు ఇలాంటి శారీస్ ఇటు నుంచి తీయం, ఇప్పుడైతే ఇలాంటి శారీస్ మనకి దొరకవండి. ఎందుకంటే క్లాత్ కానీ వెయిట్ కానీ అండ్ అసలు ఎంత లైట్ వెయిట్లో చాలా బాగుందండి. అంటే ఫాలింగ్ మెటీరియల్ లాగా ఉంది. యాక్చువల్గా ఇది గ్రాండ్ లుక్ ఉండే శారీ. నాకైతే ఇలాంటి క్లాత్ చాలా ఇష్టము. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటేనండి, ఇది 20 years back sari కదా, బ్లౌజెస్ ఇప్పటిదాకా ఉండవు, పోతూ ఉంటాయి మన దగ్గర. ఇవాళ రేపు సంవత్సరానికి వెళ్ళిపోతున్నాయి. సో దీనికి ఏం చేస్తారంటే బ్లౌజ్ లేదని చెప్పేసి ఇదిగోండి ఇలాంటి క్లాత్ తీసుకొని బ్లౌజ్ చేయించుకున్నారండి. ఈ బ్లౌజ్లో స్పెషాలిటీ ఏంటంటే ఇదిగోండి మనకి ఇక్కడ డిజైన్ వచ్చింది కదండి, బంచ్ మనకి పీకాక్ డిజైన్ వచ్చింది కదా, సేమ్ అదే డిజైన్ ఇక్కడ చేశారు చూడండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ అండి, ఇది నెక్. నెక్లో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఇదిగోండి చిన్న డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ నెక్ చుట్టూ చిన్న డిజైన్ వచ్చింది, సన్న డిజైను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి మనము శారీలో చూసాం కదండి, ఇదిగో ఇలా ఈ పీకాక్ బంచ్, ఇదిగోండి అదే పీకాక్ మనకి హ్యాండ్స్లో రెండు హ్యాండ్స్కి కూడా వచ్చింది చూడండి. ఇలాగా మన దగ్గర ఏమన్నా ఓల్డ్ శారీస్ ఉంటే కూడానండి మనం ఏం చేస్తామంటే అప్పట్లో ఇంత వర్కులు ఇవి మనకు తెలియదు కాబట్టి ఏదో నార్మల్గా మనము చేసేస్తూ ఉంటాము, బట్ ఏంటంటే ఆ శారీస్ పడేయలేక మనము ఇది చేయలేక ఏంటంటే వేస్ట్ అయిపోతుందని బాధ వస్తుంది. అలాంటి వాటికి ఏంటంటే మనం ఇలా బ్లౌజులు తీసుకొని ఇప్పుడు లేటెస్ట్గా అందరూ కూడా మామూలుగా ఏంటంటే పెళ్ళిళ్ళకి అది కూడా మంచిగా బ్లౌజెస్ స్టిచ్ చేయించుకొని ఫస్ట్ బ్లౌజెస్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నారండి.
శారీ తీసుకున్నాక ఫస్ట్ వచ్చేది ఏంటంటే బ్లౌజ్ వర్క్ చేయించుకోవాలి, blouse stitching చేయించుకోవాలి. అందరికంటే నేను డిఫరెంట్గా కనిపించాలి అనేది ప్రతి ఒక్కళ్ళు అనుకునే మాటే. మీరు ఇప్పుడు కొనే శారీస్ కంటే కూడా ఇలా పాత శారీస్ ఉంటాయి కదండి, వీటికి మీరు ఇలాగా బ్లౌజెస్ తీసుకొని మీరు వర్క్ అది చేయించుకుంటే చాలా బాగుంటాయండి. ఎందుకంటే ఈ చీరలు అనేవి మనకి ఇప్పుడు దొరకవండి. సో ఇలాంటి పాత చీరలు అన్నీ కూడా వేస్ట్ చేయకుండా మనం ఇలాగ బ్లౌజ్ తీసుకొని శారీ కొంటే మనకి 15,000 10,000 అవుతుందండి. దాని బదులు ఇలాగా బ్లౌజ్ తీసేసుకొని పాత శారీసే మంచిగా చేసేసుకొని ఇలా వర్క్ చేయించుకొని చేసుకుంటే ఏంటంటే కొత్తగా డిజైనర్ వేర్ అంటారు కదా, ఆ డిజైనర్ వేర్ బదులు మనం ఇలా చేయించుకుంటే ఇంకా చాలా బాగుంటాయి. చూసారు కదండి బ్లౌజెస్ అయితే స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళ షాప్ స్పెషాలిటీ మనకి బ్లౌజెస్ శారీస్, వీళ్ళ దగ్గర శారీస్ కూడా ఉంటాయి. వీళ్ళ దగ్గర శారీస్ తీసుకొని ఇలా డిజైన్ చేయించుకోవచ్చు. If not మీరు శారీస్ తెచ్చుకున్నా కూడా మీకు వర్క్ చేయించి స్టిచ్చింగ్ చేయించి చేస్తూ ఉంటారు. అండ్ ఏంటంటే ఎక్కువ కూడా మనకి అబ్రాడ్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే మంచి అవకాశం అండి ఇది. ఎందుకంటే మీరు మెజర్మెంట్స్ పంపించేస్తే వర్క్ అది కూడా మీ దగ్గర డిజైన్స్ ఉంటే ఓకే, లేదంటే వాళ్ళు మీకు డిజైన్స్ కూడా చూపిస్తూ ఉంటారు వాట్సాప్లో. మీరు డిజైన్స్ సెలెక్ట్ చేసుకొని స్టిచ్చింగ్ అది చేయించేసుకోవచ్చు. Hyderabad సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయమని చెప్తాను నేను. ఎందుకంటే కలెక్షన్ అనేది చాలా బాగుంటుందండి వీళ్ళ దగ్గర. ఇది మనము ఇంకొక వీడియోలో చూద్దాము. కలెక్షన్ చాలా బాగుంటుంది అండ్ స్టిచ్చింగ్ బాగుంటుంది అండ్ వర్క్స్ బాగుంటాయి. సో ఏంటంటే Hyderabad సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా మీరు విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్లేస్లో ఉంటారు. నియరెస్ట్ వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి. చాలా మంచి షాప్ అండి. శారీస్ బాగుంటాయి, వర్కులు బాగుంటాయి అండ్ స్టిచ్చింగ్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి అండి. సో తప్పకుండా విజిట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి.